Mimicry ఆర్టిస్ట్గా తన జీవితాన్ని ప్రారంభించి గొప్ప కమెడియన్గా తెలుగు ప్రేక్షకులను కడుపుబ్బా నవ్వించిన నటుడు venu madhav. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఎస్వి కృష్ణారెడ్డి దర్శకత్వంలో వచ్చిన సంప్రదాయం చిత్రంతో వెండి తెరకు పరిచయమయ్యాడు. నాలుగో ఏట నుంచే మిమిక్రీ చేయటం ప్రారంభించాడు venu madhav. లక్ష్మీ చిత్రంలో venu madhav తెలంగాణ శకుంతలతో చేసిన కామెడీ ఆ చిత్రానికెంతో హైలైట్గా నిలిచింది. లక్ష్మీ సినిమాకు ఉత్తమ హాస్య నటుడిగా నంది అవార్డును అందుకున్నాడు venu madhav. దిల్, సై, ఆది, సాంబా, శంకర్ దాదా ఎంబీబీఎస్ వంటి ఎన్నో చిత్రాల్లో నటించి కమెడియన్గా ప్రత్యేక గుర్తింపును సంపాదించుకున్నాడు. వేణుమాధవ్కి మంచి మిమిక్రీ ఆర్టిస్ట్గా బుల్లితెర ప్రేక్షకుల్లో గుర్తింపు వచ్చిన T V programme once more please. Ravindra భారతిలో venu madhav చేసిన ప్రోగ్రామ్స్ వల్ల ఆయన కెరీర్ మలుపు తిరిగి సంప్రదాయం సినిమాలో ఛాన్స్ వచ్చింది. సంప్రదాయం సినిమా కోసం venu madhav మొదటి చిత్రంలోనే ఏకంగా డెబ్బై వేల రూపాయల పారితోషికం తీసుకున్నాడు. వేణుమాధవ్కి ఇష్టమైన నటుడు సీనియర్ ఎన్టీఆర్ కాగా ఆయనపై ఉన్న అభిమానంతో చాలా సందర్భాల్లో టీడీపీ తరపున ప్రచారం చేశాడు venu madhav. రాజకీయాల్లోకి వచ్చి ఎమ్మెల్యే అవ్వాలనుకున్న venu madhav కొన్ని కారణాల వల్ల కోరికను నెరవేర్చుకోలేకపోయాడు. రెండు వేల పంతొమ్మిది సెప్టెంబర్ ఇరవై ఐదున venu madhav మృతి చెందాడు. అప్పటి నుంచి venu madhav మృతికి సంబంధించి ఎన్నో వార్తలు ప్రచారంలో ఉన్నాయి. అయితే ఆయన కుటుంబ సభ్యులు ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుతూ venu madhav చనిపోవటానికి మూడు నెలల ముందు ఆయన సోదరుడు మరణించాడని, ఆ సంఘటనతో venu madhav డిప్రెషన్కు గురయ్యాడని ఆయన భార్య శ్రీవాణి వెల్లడించారు. venu madhav కొడుకులు మాట్లాడుతూ నాన్నగారికి మద్యం అలవాటు ఉందని, అయితే ఆయన మరణానికి కారణం మద్యం కాదని అన్నారు. డెంగ్యూ ఫీవర్ వచ్చిన తర్వాత చికిత్స చేయించుకోకపోవటంతో ఊపిరితిత్తులు చెడిపోయి నాన్న మృతి చెందారని venu madhav కొడుకులు ఇంటర్వ్యూలో వెల్లడించారు.